చెప్పులు కుట్టే వదినమ్మ. సారంగపురంలో జమీందారు జయేంద్రవర్మ కుటుంబం గురించి తెలియని వారుండరు. ఆ ప్రాంతంలో వాళ్ళది తరతరాలుగా ప్రజల మన్ననలు గౌరవమూ పొందుతున్న కుటుంబం కావటంతో ఆ ఇంట్లో జరిగే ఏ శుభకార్యానికైనా అదే ఊళ్ళో తరతరాలుగా ఉంటున్న వేరే కులవృత్తుల కుటుంబాల వారు తయారు చేసే వస్తువులతో ఈ జమీందారి ఇంటి అవసరాలు తీరటం ఎన్నో ఏళ్లుగా వస్తున్న ఆనవాయితీ. అంతేకాదు, ఆ ఊళ్ళో ఉండే జనం మధ్య ఎప్పుడూ ఏ అంతరాలు ఉండవు. ఒకరినొకరు ఏదో ఒక వరస పెట్టుకుని పిలుస్తూ తోటివారిని తమకి అయిన వారిని చేసుకుంటారు అక్కడి వాళ్ళు. అందుకే తమ ఊరికి ఉన్న ఆనవాయితీని తప్పకుండా ప్రతి ఒక్కరూ కాపాడుకుంటూ ఉంటారు. ఈ విషయంలో అటు ఆ ఊరి జనం ఎంత స్పృహతో ఉంటారో ఇటు ఆ జమీందారీ కుటుంబం కూడా అదే విధంగా ఉంటారు. ఒకసారి సీనయ్య అనే మగ్గన్నేసే వ్యక్తి చెప్పులు కుట్టే కొండయ్య దగ్గరకొచ్చి ఇలా అంటున్నాడు. ఒరే కొండయ్య బావా, దివానం నుండి కబురొచ్చిందేట్రా నీకు? నాకొచ్చింది, ఇదిగో ఇప్పుడే ఎల్లొత్తన్నాను. బుల్లమ్మాయి గారికి పెళ్లి ఖాయం అయిందంట కదా, తెలుసా? అందుకే తాంబూలాలకి, పెళ్లి పీటల మీదకి, ఇంకా కార్యానికి కలిపి అన్నింటికీ మూడు చీరలు నేసి పెట్టమని జమీందారు గారు రొక్కమి చంపార్రా. సానా సంతోషంరా. అయితే అప్పుడో ఇప్పుడో నాకు కబురొత్తదేమోలే. ఏదేమైనా ఆ వంశమోళ్ళు ఉండబట్టే మన ఊళ్ళో ఇన్ని రకాల పనులు చేసుకునే వాళ్ళం సుఖంగా బతుకుతున్నాన్రా. తాత ముత్తాతల నుండి వస్తున్న ఆనవాయితీని ఇంకా ఇంటోళ్ళు అంతే గొప్పగా నడిపిస్తున్నారు. ఇంతలో కొండయ్య కూతురు పావని అక్కడికొచ్చింది.
అయ్యా, వీరన్న తాత ఎండబెట్టిన తోలు తెచ్చి ఇంటెనక డొంకల మీదేసేసి వెళ్ళిపోయాడు. డబ్బులు లెక్క అన్నాక చూసుకుందామన్నాడు. మరి నేను కొలతలకి ఆ తోలన్నీ కోసేయాలా?
ఇగో పిల్ల, ఓ ఏగిరం పడిపోమాక. దివానంలో సిన్నమ్మగారికి లగ్గం కుదిరిందంట. ఇదిగో సీనయ్య మావకి దివానం నుంచి కబురొచ్చిందంట. మనకు కూడా ఇయ్యాలో రేపో కబురొత్తది. కాబట్టి ఇప్పుడు ఆ పనులన్నీ కాదే. జమీందారైకో జత, ఆ ఇంటికి కాబోయే అల్లుడుకో జత, పెళ్లి కూతురుకో జత, ఈగాక ఇయ్యాలోరింట్లో ఆరు జతలు చెప్పులు, మొత్తం కలిపి తొమ్మిది జతలు కొట్టాలి కదా. అటక మీదున్న ఆ దలసరి తోలు తీసి ఎండగెట్టు. వారం రోజుల్లో ఆ తోల్ని ముద్దలాగా మలిసెయ్యాలా అంటూ తన ఊరికి పెద్దైన జమీందారు ఇంటి పెళ్లి గురించి వీళ్ల ఇళ్లల్లో సందడిగా చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో దివానం నుంచి సూరన్న నెత్తిన తాంబూలం పళ్ళెంతో వచ్చి కొండయ్యతో ఇలా అంటున్నాడు.
కొండయ్యా, జమీందారయ్య గారు నీకు పిలుపు పంపించారా? చిన్నమ్మగారి పెళ్లి కుదిరింది. ఆ తెలిసిందిలే సూరన్న, ఇప్పుడే సీనయ్యేసి చెప్పాడు, ఇంతలో నేను వచ్చావు అని చెప్పి ఆనందంగా ఆ తాంబూలం పళ్ళెం అందుకుని వెంటనే తన కూతురు పావనిని వెంటబెట్టుకుని దివానానికి వెళ్ళాడు. అక్కడ జమీందారు కొండయ్యతో ఇలా అంటున్నాడు. రా కొండయ్య, నా మనవరాలికి పెళ్లి కుదిరింది తెలుసు కదా. ఆనవాయితీ ప్రకారం నీ నుండి తొమ్మిది జతల చెప్పులు రావాలి మా ఇంటికి. భలే బోరే దొర, మమ్మల్ని పోషించేటోళ్ళు మీరు. అట్టాటిది మీ కాడ ఆసరాలు మర్చిపోతావా? తప్పకుండా కొడతానయ్యా. ఇప్పుడు నా కొడుకు కూడా చేతికి అందొచ్చాడు, త్వరలోనే చెప్పులు కుట్టుకొనొచ్చి కలుసుకుంటానయ్యా అని చెప్పి జమీందారిచ్చిన రొక్కం తీసుకుని ఇంటికి వెళ్ళాడు. అక్కడ కొడుకుతో ఇలా అంటున్నాడు. ఒరే నానిబాబు, జమీందారు గారింట్లో పెళ్లి సందడొచ్చిందిరా. బుల్లెమ్మగారికి లగ్గం, మనకి తాంబూలం పంపారు. ఆనవాయితీగా మనం గుట్టాల్సిన చెప్పులకి పైకం కూడా ఇచ్చారు. ఇంక రేపటి కాడ్నుంచి మనం పని మొదలెట్టాల. తెలుసుగా, ఆ ఇంటోళ్ళకి తొమ్మిది జతలు చెప్పులు కుట్టాలి. తెల్లారి నుంచి మొదలు పెడదాం పని. చూన్నానా, నేను పట్నంలో చదువుకుని వచ్చినవాణ్ణి. నీలాగా నన్ను చెప్పులు కుట్టమని బ్రతకమంటావా ఏంటి? అవన్నీ నాతో కాదు. నేను పట్నంలోనే ఏదైనా ఉద్యోగం చేసుకుని అక్కడికి వెళ్ళిపోతాను. అప్పటి వరకు నాకు ఇలాంటి మెలికలేమీ పెట్టకు.
అవునానా, అయినా అన్నయ్యకి పని కూడా అంతగా రాదు కదా. నేనున్నానుగా, నేను సహాయం చేస్తాను. మనం కలిసి కుట్టేద్దాంలే.
చూడమ్మా, ఇన్నెళ్ళు నేను చెప్పులు గుట్టే ఈ ఇంటిని గెంటాను. అంతెందుకు, ఇప్పుడు పట్నంలో కులుకుతానంటున్నాడే నీ అన్న. ఆడు ఆ కులుకిలకి బోనాకి కూడా నా చెప్పులు కుట్టిన చెమటే ఉందే. అట్టాటిది నేను తొమ్మిది జతల చెప్పులు కుట్టలేక కాదు. ఊరన్నాక కొన్ని కట్టుబాట్లు ఆనవాయితీలుంటాయి. మనం ఓ పని చేస్తున్నప్పుడు ఆ కట్టుబాట్లు మీరకూడదు. అందుకే నా తర్వాత కనీసం ఆనవాయితీని కాయటానికైనా ఆడుండాలని అని సాయం రమ్మంటున్నాను. కాని నాకు నాలుగు పుస్తకాలు చేత్తో మోసేసరికి ఆడికి చెప్పులు ముట్టటం సిగ్గైపోయింది. సర్లే, ఎట్ట రాసుంటే అట్టగే అవుద్దిలే అంటూ తన కొడుకన్న మాటలకి బాధపడ్డాడు. ఈ విధంగా తమ ఊరి పెద్దల్ని ఎంతగానో గౌరవించే ఆ ఊరి జనం ఆ కుటుంబం విషయంలో ఏ లోటొచ్చినా భరించలేకపోయేవారు. ఇంతలో నేతనేసే సీనయ్య అక్కడికి వచ్చాడు. ఏంట్రా కొండ, మా ఏడేడిగా ఉందెవ్వారం, ఏంటి మళ్ళీ నా అల్లుణ్ణేటో అంటున్నావేంటి? అని నేనేదో అనే రోజులు పోయినాయిలేరా, ఇప్పుడాడు గొప్పోడైపోయాడు, చదువుకున్నాడుగా. సరేగాని ఏటిట్టా వచ్చావు, ఎటన్నా మాట్లాడాలా? మారేరా, మా మీనాచికి మన నానిగాడికి లగ్గం చెయ్యాలని చిన్నప్పటి నుండి అనుకున్నదే కదరా. పెద్దది ముందు దానికి లగ్గమైపోతే ఆనక చిన్నదానికి చెయ్యాలి కదేట్రా నేనా? అదే నానిబాబు ఉన్నప్పుడే ఓ మాట అనేసుకుంటే సరిపోద్దని.
అయ్య చేసే పనే నచ్చనోడు రాడు, ఆడికి అయ్య చెప్పే మాట ఏం విలువ?
నాన్న, నువ్వాగుతావా? మీనా చొదిన మనింటి పిల్ల. ఈ విషయంలో ఆడు కాదంటే ఆడు తోలొలిసి నేనే చెప్పులు కుట్టేతాను. ఏరా అన్నయ్య, మీనా చొద్దుని లగ్గమాడవా?
అసలు నేనేమన్నాననే నాన్నిప్పుడు నా మీద రుసరుసలాడిపోతున్నాడు. నాకనిపించింది చెప్పాను అంతే. మీనాక్షిని పెళ్లి చేసుకోనని నేనెప్పుడు చెప్పలేదుగా, చెప్పను కూడా. మావయ్య, నువ్వు తాంబూలాలకి ఏర్పాట్లు చేసుకో. ఆ తంతయ్యాకే నేను పట్నం వెళ్తాను. ఉద్యోగం రాగానే మీనాక్షిని పెళ్లి చేసుకుంటాను. పోన్లేరా, ఈ ఒక్క మాటకైనా ఇలివిచ్చావు అని కొడుకు తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషించాడు. ఈ విధంగా నేతనేసే సీనయ్య కూతురు మీనాక్షి చెప్పులు కుట్టే కొండయ్య కొడుకుతో తాంబూలాలు మార్చుకుని అఫీషియల్గా ఆ ఇంటికి కోడలైపోయింది. అలా తమ జమీందారు గారి ఇంటి పెళ్లి కోసం చక్కటి చెప్పుల్ని ఎంతో శ్రద్ధగా సమయం తీసుకొని కొండయ్య కుడుతున్న సమయంలో ఒకసారి అతన్ని పాము కరిచింది. అతని అదృష్టం బావుండి ప్రాణాలు నిలిచాయి. కాని అతను లేచి తన పనులు తాను చేసుకోలేనంత నీరసపడిపోయాడు. అదే సమయంలో అటు పట్నంలో ఉన్న నానికి కూడా యాక్సిడెంట్ జరిగిందని కబురొచ్చింది. దాంతో ఇక్కడ తండ్రిని వదిలేసి అటు తన అన్న కోసం పావని పట్నం వెళ్ళింది. ఈలోపు పెళ్లి సమయం ముంచుకొచ్చేస్తుంది. ఇటు కొండయ్య కాని అటు పావని కాని జమీందారి ఇంటి చెప్పులు కుట్టే పరిస్థితుల్లో లేరు. అలాంటి సమయంలో దివానం నుండి చెప్పుల విషయం గుర్తు చేస్తూ కబురొచ్చింది. అది విన్నాక కొండయ్యకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. దేవుడా, ఏటయ్యా ఈ పరీక్ష? ఇన్నేళ్లలో ఏనాడు మా ఊరోళ్ళం ఆ ఇంటి పనులు ఆపలేదే. అట్టాంటిది ఇప్పుడు ఆరింటి పెళ్ళి ముంచుకొచ్చేత్తంటే నేనేమో లేచేలాగా లేను. అవతలింకా నాలుగు జతలు చెప్పులు కుట్టే పని అట్టాగే ఉండిపోయింది. పిల్ల చూస్తే పట్నంలో ఇరుక్కుపోయింది. ఇప్పుడు జమీందారు గారి కోపం మా మీద పడకుండా కాసేదెవరయ్యా అని బాధపడుతుంటే అప్పుడు ఆ ఇంటికి కాబోయే కోడలు మీనాక్షి వచ్చి తన మామగారితో ఇలా అంటుంది.
ఏంటి మాయా అట్టా బెంబేలెత్తిపోతావు? నేను నీ ఇంటి పిల్లని కాదా? నీ ఇంటి మర్యాద నాది కాదా? అట్టాడిది నీ మాట నేను పోనెత్తానా? ఆ మిగిలిన చెప్పులు నేను కుడతానుగా.
అది కాదే మీనాక్షి, నీకా పనెట్టా శాతనవుద్ది చెప్పు. ఇదేమీ మీ బట్టనేసే పని కాదు, చెప్పులు కుట్టే పని
చూడు మాయా, నేను నీ ఇంటికి కోడలన్నప్పుడే నీ ఇంటి పని, నా మొగుడు చేయాల్సిన పని నేర్చుకున్నాను. కాబట్టి నువ్వేటి దిగులు పెట్టుకోకు. ఆ మిగిలిన చెప్పులు నేను కుట్టు పెడతాలే
అని ఆ మిగిలిన చెప్పులు కుట్టటం మొదలుపెట్టింది మీనాక్షి. ఆమె పనిచేస్తున్నప్పుడు చేతివాటం, ఆ పనితీరు చూసి కొండయ్య కూడా అవాక్కవుతాడు. ఎన్నో ఏళ్లుగా ఆ పని చేస్తున్న తనతో సమంగా మీనాక్షి ఒడుపుగా ఆ పని చేయటం చూసి చాలా సంతోషించాడు. మొత్తానికి పట్నంలో తన అన్నయ్య కోలుకోగానే ఆదరాబాదరాగా ఇంటికొచ్చేసిన మరదలు పావనికి తన వదిన చెప్పులు కుట్టటం కనిపించింది. ఆమె కుడుతున్న చెప్పులు తను కుట్టే చెప్పుల కన్నా బాగా ఉండటంతో పావని ఇలా అంటుంది.
వదిని, నువ్వు మా అయ్య మాట కాసావు. అన్నగాడంటే నీకెంత ఇట్టమనుకోలేదే. ఆడి కోసం ఆడు చెయ్యాల్సిన పని నువ్వు నేర్చుకున్నావా?
ఏటే మరదలా, నీలాంటి మరదలు వదిన మీది కారంగా ఉండాలి కాని ఇట్ట కరిగిపోతే నేను నెత్తికెక్కుతానే. నువ్వెక్కినా పర్వాలేదు వదినే, సమయానికి మేం వదిలేసిన చెప్పులు కుట్టి మనింటి మాట కాసేవు
అని తన వదినమ్మకి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ విధంగా తను ఇష్టపడే వ్యక్తి కోసం అతని బాధ్యతను తన భుజానికెత్తుకొని ఆ చెప్పులు కుట్టే వదినమ్మ ఆ ఊరి జమీందారు గారి మన్ననలు ఆ కుటుంబానికి దక్కేలా చేసింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శివరాంపల్లి అనే ఊళ్ళో కాంతయ్య అనే పరమ పిసినారి వ్యక్తి ఒకతనున్నాడు. అతని పిసినారితనం తెలుసు గనక ఆ చుట్టుపక్కల ఊళ్ళలో అతనంటే ఎవరికీ లెక్కుండేది కాదు. కాని అతని ఒక్కగానొక్క కూతురు మీనాక్షిని మాత్రం ఆ చుట్టుపక్కల జనం చాలా తలుచుకునేవారు. అందుకు కారణం ఆ తండ్రి కడుపు కట్టుకుని కూడబెట్టిన డబ్బుని ఆ కూతురు పైసాకి పైసా పెంచుతుంది. అంటే ఈ పిసినారి కూతురు కూడా పరమ పిసినారైన వడ్డీ వ్యాపారమే చేస్తుంది. సహజంగా డబ్బులు అవసరం ఉన్న వాళ్ళకి సమయానికి డబ్బు అందటం కావాలి, కాని అది ఎవరి దగ్గర తీసుకున్నామన్నది లెక్క కాదు. ఒకవేళ అప్పిచ్చేవాళ్లు తేడాగా ఉన్నా సర్దుకొని తన అప్పుని తీర్చుకుంటారు. ఆ బలహీనతని వాడుకొని ఈ పిసినారి పిల్ల వడ్డీ వ్యాపారం మొదలుపెట్టింది. అది కూడా చాలా బాగా సాగుతుంది. తన దగ్గర అప్పు తీసుకునే వ్యాపారస్తుల దగ్గరికి వడ్డీ వసూలుకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర వృధాగా ఉన్న పదార్థాలు, వస్తువులు అవి తను అడిగి తెచ్చుకునేది. అలా ఒకసారి తన వడ్డీని వసూలు చేసుకోవడానికి ఒక కర్రీ పాయింట్కి వెళ్ళింది మీనాక్షి.
అయ్యయ్యో, ఏంటయ్యా తిండిని అట్ట వృధా చేస్తున్నా?
ఇది పాడైపోయింది అక్క, రాత్రి మిగిలిపోయిన కూరలు. ఇప్పుడు ఇవి పారేస్తే మధ్యాహ్నానికి ఫ్రెష్ వస్తాయి.
భలేవాడు తమ్ముడు, ఈ సృష్టిలో వృధా అనేది లేదు తెలుసా? అందుకే ఆ పాడేసే కూరలు నాకిచ్చే, దాన్ని ఎలా వాడుకోవాలో నాకు తెలుసు.
ఈ పనులన్నీ నీకెందుకక్క, నువ్వు వచ్చింది వడ్డీ డబ్బుల కోసమే కదా, ఉండు అవి ఇచ్చేస్తాను
వడ్డీ డబ్బులు ఎక్కడికి పోతాలేరా, నాకు రావాల్సిన లెక్క నేను ఎలాగైనా రాబట్టుకుంటాను. కానీ ఆ పాడైపోయిన కూరలన్నీ ప్యాక్ చేసి నాకివ్వు
అని ఆ పాడైపోయిన కూరని ఇంటికి తీసుకుని వెళ్ళింది. అది చూసిన ఆమె తల్లి ఇలా అంటుంది.
ఓసే ఓసే, రోజురోజుకి నీ కకృతి శృతి మించిపోతుందే. ఎన్నాళ్ళు మీ నాన్న పీనాస్థానంతో చస్తంటే ఇప్పుడు నీ కకృతి పీనాస్థానం ఒకటొచ్చి పడిందే నా ప్రాణానికి. అసలు పాడైపోయి పారేసే కూర తెచ్చుకోవడమేంటే నీకు అసలు బుర్రబాన్ని పనిచేస్తుందా? బాగానే పనిచేస్తుందిలే అమ్మా. ఇప్పుడు మన కోసమని ఉల్లిపాయలు, టమాటాలు, ఉప్పులు, కారాలు, నూనె ఇలా అన్నీ ఖర్చు చేసే బదులు వాటన్నిటితో వండిన ఈ కూరని కాస్త బాగు చేసుకుని వాడుకుంటే ఎంత ఖర్చు ఆదా అవుతుందనుకుంటున్నావు? అలా ఫ్రీగా వచ్చిన ఈ కూరని రీసైకిల్ చేసిన ఈ కూరని అమ్మితే ఆ వచ్చేదంతా మనకి లాభమే కదా. ఆ కంపు కొట్టే కూరని ఏం బాగు చేస్తావే? ఏం మనిషివే నువ్వు?
నేను చేస్తాను కదా, నువ్వు చూడవే
అని ఆ కంపు కొట్టే కూరని ఒక గిన్నెలో వేసి కట్టెల పొయ్యి మీద పెట్టి కాస్త మసాలాలు, పెరట్లో వచ్చిన ఫ్రీగా కొత్తిమీర అన్నీ జల్లేసి తీసుకొచ్చి ఉడికిన కూరని తల్లికి చూపించి ఇలా అంటుంది.
ఇప్పుడు చూడవే అమ్మా, వాసన ఎలా వస్తుందో. వాసన సంగతి సరేనే, ఆ కూర పాడైపోయింది కదా, అది తింటే రోగాలు వచ్చి జనం చస్తారు. రోగాలు రాకపోతే మాత్రం ఎల్లకాలం ఇక్కడే ఉండిపోతావా ఏంటి భూమి మీద? పిచ్చిదానా, వేడి తగిలాక ఏ క్రిములు రోగాలు ఉండవే, అందులో అన్నీ చచ్చిపోతాయి. పైగా అవి కూడా కూరలో కలుస్తాయి కనుక అది రుచే కాదు, ఆరోగ్యం కూడా ఇస్తుందే. మనిషికి ఇమ్యూన్ పవర్ని డెవలప్ చేస్తుంది. ఆ ఇవన్నీ నీకు అర్థం కావు, కానీ నేను ఈ రిపేర్ చేసిన కూరల్ని ఫుట్పాత్ మీద ఎంతో కొంతకు అమ్మేసొస్తాను.
ఫుట్పాత్ మీద ఎందుకమ్మా అమ్మడం, ఏ కర్రీ పాయింట్ ఓడుకో అమ్మేస్తే నయమే గదా
లేదు నాన్న, ఇది కొద్దిగా తేడా కూర కదా, వాసన చూసి జనం కొంటే చాలు, రుచి చూసే సోర్స్ ఉంటే మనం దొరికిపోతాం. అందుకే రోడ్డు పక్కన అమ్మామనుకో, ఒకవేళ ఏమైనా తేడా వచ్చినా వచ్చి అడగడానికి మనం అక్కడ ఉండం కదా, సో సేఫ్. చచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నం అనుకోవాలి. బాగా సరిపోయారే అబ్బా కూతుళ్ళిద్దరూ, పిసినారు మంద పీసినారు మందని. నీలాంటి పీసినారు దానికి ఒక దుబారా మొగుడొస్తేనే నీకు బుద్ధొస్తుంది.
అని పిసినారి కూతురిని భర్తని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా ఆ పిసినారి పిల్లకి వచ్చే మొగుడు వల్లే ఆమెకు బుద్ధొస్తుందని ఆ తల్లి చెయ్యని పూజంటూ లేదు. ఆమె పూజలు ఫలించి పెళ్లిళ్ల పేరయ్య ఒక చక్కటి సంబంధం తీసుకొచ్చాడు మీనాక్షికి. ఆ కుర్రాడి గురించి చెప్తూ, అమ్మా మీనాక్షి, ఇప్పుడు నేను చూసిన సంబంధం ఉంది చూసావు, ఆ కుర్రాడు నిజంగా నీకోసమే పుట్టినట్టే ఉంటాడమ్మా. నువ్వైనా కొన్ని విషయాల్లో దుబారా చేస్తావేమో గాని ఆ కుర్రాడు మాత్రం పీల్చే గాలి విషయంలో కూడా పొదుపేనమ్మా, నా మాట నమ్ము.
గాలి పీల్చడానికి పొదుపేంటండి, మనిషే పోతాడు కదా.
అదేనమ్మా నా ఉద్దేశం, ఆ పిల్లాడు గాలిని కూడా పొదుపుగా వాడతాడంటే ప్రాణాయామం లాంటివి చేస్తాడని. అంటే రెగ్యులర్గా పీల్చేదానికన్నా తక్కువ గాలి పీలుస్తున్నట్టే కదమ్మా. ఆ రకంగా ఈ కుర్రాడు పీల్చే గాలిని కూడా పొదుపు చేసే రకమన్నమాట.
ఏమయ్యా పేరయ్యా, ఇప్పటికే ఈ ఇంట్లో ఉన్న లంపటాలు చాలవన్నట్టు మరో గుంపట తెచ్చి దించుతున్నావని అన్నెత్తి మీద. నాకు ఈ సంబంధం వద్దు. మా అమ్మ అలాగే అంటుంది, కానీ పేరయ్య గారు ఈ సంబంధమే ఖాయం చేసేయండి.
మరో విషయం తల్లి, ఆ పిల్లాడికి ఒకే ఒక్క ఆడపడుచుంది. ఆమె గురించి కూడా ఒక్క మాటలో చెప్పాలంటే
ఇంకేం చెప్పనక్కర్లేదు పేరయ్య గారు, ఇక్కడ మా ఇంట్లో బాప్ ఏక్ నెంబరీ, బేటిని నేను దస్ నెంబరీ టైప్ కదా. మరి అక్కడ వాళ్ళ ఇంట్లో భయ్య ఏక్ నెంబరీ అయితే బెహన్ సౌ నెంబరీ అయి ఉంటుంది అంతే కదా. ఇంకా మీరు చెప్పేది ఏముంటుందిలేండి, అలాంటి మరదలుంటే నాకు మంచిదే కదా. ఈ సంబంధం ఖాయం చేసేయండి.
అని ఆ పేరయ్య ఏం చెప్పాలనుకున్నాడో కూడా వినకుండా గుడ్డిగా పెళ్లికి ప్రిపేర్ అయిపోయింది. అటు ఇదే పేరయ్య మీనాక్షికి కాబోయే మరదలు పావని దగ్గరకు వెళ్ళి ఈమె సంబంధం ఖాయమైంది అన్న విషయం చెప్పగానే అప్పుడు పావని,
పోనీలెండి పేరే గారు, వంద అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమంటారుగా, అందుకే ఈ ఒక్క అబద్ధమాడి మా దుబారా అన్నయ్య గారికి ఆ పిసినారి పెళ్లికి పెళ్లి చేసేస్తే నాకు టెన్షన్ వదిలిపోతుంది.
కాని అమ్మా, అందుకు మీ అన్నయ్య ఒప్పుకోవాలి కదా. అలాంటి పిసినారి పిల్లని ఆయన ఎందుకు చేసుకుంటాడు చెప్పు
చేసుకోవాలండి, లేదంటే మా అమ్మా నాన్నలు పోతూ పోతూ ఆస్తులన్నీ నా పేరునే పెట్టారు. అవి కావాలంటే వాడు నేను చెప్పినట్టే వినాలి. అందుకే పిసినారిలా యాక్ట్ చేసైనా సరే వాడు ఈ పిసినారి వదినమ్మని చేసుకోక తప్పదు.
అని ఆడపడుచు పేరయ్య మాట్లాడుకుంటున్న మాటలు రవి చాటుగా వింటాడు. అమ్మ నా సిస్టరు, ఆస్తి నీ పేరున ఉందనే అడ్వాంటేజ్తో నాకొక పిసినారి పిల్లని అంటగట్టాలని చూస్తున్నావా? సరే అలాగే కానివ్వు. నువ్వు చెప్పినట్టే ఆ పిల్ల దగ్గర పిసినారి డ్రామా ఆడి ఆ పిల్లని బెదరగొట్టి నాతో సమంగా ఖర్చులు చేసేలాగా చేయకపోతే నేనసలు నీ అన్ననే కాదు. అయినా లైఫ్ అంటే చీమల్లాగా దాచుకుని బ్రతకడానికి గదే, మేకల్లా తింటూ ఎంజాయ్ చేయడానికే అంటూ తన ప్లానింగ్ తను చేసుకున్నాడు. అలా ఎవరి ప్లానుల్లో వాళ్ళున్నారు. పిసినారి వదినమ్మ మీనాక్షి ఆ ఇంటి కోడలిగా అడుగుపెట్టేసింది. మొదటి రోజే తన భార్యకి ఓవర్ పిసినారితనాన్ని రుచి చూపించి బెదరగొట్టాలని ఒక ప్లాన్ చేశాడు రవి. అందుకే తన భార్యని ఒక చిమ్మ చీకటి గదిలో వదిలేసి, చూడు మీనాక్షి, ఫ్రీగా వచ్చిందని గాని డబ్బులు పెట్టి కొన్నా గాని గాలిని వెలుతుర్ని కూడా నేను దుబారా చెయ్యాలనుకోను. కాబట్టి నువ్వు కూడా అదే అలవాటు చేసుకో. అందుకే కొంతకాలం ఈ చీకటి గదిలో ఉండు. ఇక్కడ నీకు వెలుతురు రాదు, గాలి కూడా చాలా తక్కువ వస్తుంది. ఇక తిండంటావా, రోజూ లెక్క కట్టి మరీ నేనే నీకు తిండి పెడతాను. ఇలా పంచభూతాల్ని మనం పొదుపుగా వాడుకుంటేనే దేవుడిచ్చిన ఈ జన్మ సార్థకమవుతుంది.
అది కాదండి, నాకు చీకటంటే భయమండి.
అదే అదే తప్పు మీనాక్షి. ఒక సినిమాలో మహేష్ బాబు ఏం చెప్తాడు? నాకు ఏదంటే భయమో ముంద చేసేయడమే అలవాటు అంటాడు. కాబట్టి మనం కూడా అదే ఫాలో అయిపోదాం. ఈ రోజు నుండి నువ్వు ఈ చీకటి గదిలోనే ఉండు. పైన చిన్న రంధ్రం ఉంది, అందులో నుండి వచ్చే గాలితోటే నువ్వు బ్రతకడానికి ట్రై చేయి అంటూ కావాలనే తన పిసినారి భార్యని బెదరగొట్టడంలో మొదటి రోజే సక్సెస్ అయ్యాడు రవి. అలా మూడు రోజుల పాటు మీనాక్షిని చీకటి గదిలో బంధించేసరికి అక్కడ గాలి సరిగ్గా అందక ఆమెకి ఉక్కిరి బిక్కిరైంది. అందుకే ఆ దెబ్బతో
అమ్మదేవుడో, వీడెక్కడ పిసినారి మొగుడండి బాబు. వీడికన్నా నేనే నయం కదా. మరీ పిసినారిగా గాలికి వెలుతురికి కూడా లెక్కలా? అమ్మో
అంటూ మీనాక్షి గోలెత్తిపోయింది. అందుకే మరో రెండు రోజుల తర్వాత తన గదిలో ఉండలేనని చెప్తే రవి ఆమెను బయటకు తీసుకొచ్చి, చూడు మీనాక్షి, నేనేమీ పిసినారిని కాదు, లైఫ్ని ఎంజాయ్ చెయ్యాలనుకునే టైప్.
కానీ నా చెల్లెలే నేనేదో దుబారా చేస్తున్నానని గొడవ పెట్టేది. అందుకే నీలాంటి పిసినారిని తెచ్చి నాకు పెళ్లి చేసింది. కాబట్టి నువ్వు నా దారికొస్తే ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు. అదే నన్ను నీ సైడ్ లాగాలనుకున్నావా? చూసావుగా నేను పిసినారిగా మారితే ఎలా ఉంటుందో
అమ్మ బాబాయ్, వద్దయ్య బాబు, నాకైతే బుద్ధొచ్చింది. పిసినారితనం అంటే నేను మా నాన్న చూసింది కొన్ని విషయాల్లోనే. అదే ఫార్ములా అన్నింట్లో అప్లై చేస్తే ఎంత డేంజరో ఇప్పుడు అర్థమవుతుంది బాబు. ఇక జీవితంలో పొదుపు అనే మాట ఎత్తితే అడగండి
అంటూ తన మరదలు ఏ ఉద్దేశంతో ఈ పిసినారి వదిన్ని తన ఇంటికి తెచ్చుకుందో ఆ ప్లాన్ని అట్టర్ ఫ్లాప్ అయ్యేలా చేశాడు ఆమె అన్నయ్య రవి. అలా పిసినారి వదినమ్మ కాస్త తన అన్నలాగా దుబారా వదినమ్మ అయిపోయాక ఇక ఆ మరదలు ఏం చేయలేక నోరు మూసుకుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నువ్వు నోరు మూసుకొని ఇక్కడ ఉంటానంటే ఉండు, లేదా పద ఇద్దరం వెళ్ళిపోదాం. అంతేకాని మీ మామయ్య తెలివితేటలు తెచ్చి ఇక్కడ వాడతానంటే చూస్తూ ఊరుకోను అని ధనుంజయ్ అనేసరికి సువర్ణ షాక్ అవుతుంది. అప్పటి వరకు తనకీ తన వాళ్ళకీ మాత్రమే తెలిసిన విషయం తన భర్తకి ఎలా తెలుసు అనే సందేహంలో సువర్ణ ఉంటుంది. ఇక ఆ రాత్రికి అందరూ కలిసి భోజనాలు చేసుకుని పడుకుంటారు. కానీ సువర్ణకి మాత్రం భర్త కొట్టిన చెంపదెబ్బ, అతను అన్న మాటలే గుర్తొస్తున్నాయి. అప్పుడు ఆమె ఇలా అనుకుంటుంది
మామయ్య గారితో బయటికెళ్ళొచ్చాక ఎందుకని ఈయన నా మీద అంత సీరియస్ అవుతున్నాడు? అయినా నేను ఇదంతా మా మామయ్యలు చెప్తే చేస్తున్నానని ఈయనకెలా తెలిసింది?
అని సువర్ణ తన మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు తిరిగి పడుకున్న ధనుంజయ్కి కూడా ఉదయం తండ్రితో కలిసి బయటకు వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన మళ్లీ కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. ఉదయం నారాయణ బండి తీ బయటికి వెళ్దాం అనగానే ధనుంజయ్ బండి తీస్తాడు. వెనక నారాయణ కూర్చుంటాడు. బండి మీద వెళుతూ నారాయణతో ధనుంజయ్ ఇలా అంటాడు, నాన్నా ఏమైంది నాన్నా, ఎందుకని అదోలా ఉన్నారు, ఏదైనా సమస్య అని ధనుంజయ్ అడగటంతో నారాయణ కోపంగా ఇలా అంటాడు, ఎరా ఆగలేకపోతున్నావా చెప్పే వరకు అని అనటంతో ధనుంజయ్ నోరు మూసేస్తాడు. అలా వాళ్ళిద్దరూ ఊరి చివర ఉన్న చెరువుగట్టు వరకు వెళ్తారు. అక్కడ ధనుంజయ్ తండ్రి మాట్లాడే వరకు ఏమీ మాట్లాడకూడదని గమ్మునుంటాడు. ఇక అప్పుడు నారాయణే కొడుకుతో ఇలా అంటాడు, ఎరా మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు, కనీసం ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలుసుకున్నావా అని అడగటంతో అసలు విషయం ఏంటో కొంచెం క్లారిటీ వచ్చింది ధనుంజయ్కి. అప్పుడు తండ్రి అడిగిన ప్రశ్నకి ఇలా బదులిస్తాడు, లేదు నాన్న, తను నేను పనిచేసే ఆఫీస్లోనే పరిచయం. మొదట్లో చాలా చక్కగా మాట్లాడేది, ఎంతో మంచిగా ఉండేది. పెళ్లి తర్వాత ఇలా ఎందుకు మారిపోయిందో అర్థం కావట్లేదు నాన్న. మళ్ళీ బెంగళూరులో ఉన్నప్పుడు తనకింత నోరు కూడా ఉండేది కాదు. కానీ ఇక్కడికి వచ్చాకే ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావటం లేదు అని ధనుంజయ్ మనసులో ఉన్న జవాబు చెప్తాడు. అప్పుడు నారాయణ ఇలా బదులిస్తాడు, అర్థం కాదురా, ఎందుకు అర్థమవుతుంది? ఈ ఇంటికి పెద్ద కొడుకులై ఉండి మీరిద్దరూ ఇంటి బాధ్యతలు తప్పించుకోవటం తెలుసు, కానీ కట్టుకున్న పెళ్ళామెవరు ఏంటి అన్నది మాత్రం తెలీదు అని అడిగేసరికి ధనుంజయ్ ఇలా బదులిస్తాడు, అదేంటి నాన్న అలా అంటున్నారు? ఒకవేళ సువర్ణ గురించి మీకేదైనా విషయం తెలిసిందానన్నా అని చాలా సంశయిస్తూ అడిగాడు. అప్పుడు నారాయణ బదులిస్తాడు. మనకి సంబంధించిన ఆ డెబ్బై ఎకరాల ల్యాండ్ ఉంది కదా, దానికి సంబంధించిన కేసు ఒకటి కోర్టులో ఉంది, గుర్తుందా నీకు? ఆ తెలుసు నాన్న, గుర్తుంది. ఆ కేసులో మనం ఎవరితో అయితే పోరాడుతున్నామో ఆ అన్నదమ్ములకి మేనకోడలేరా నీ భార్య. అంటే మొన్న వచ్చి వెళ్ళిన ఆ కన్నబాబుగాడికి పిన్ని కూతురు సరితకి ఈ అమ్మాయి కూతురు అని నారాయణ చెప్పటంతో ధనుంజయ్ షాక్ అవుతాడు. నారాయణ చెప్పటం ఇంకా పూర్తవ్వకపోవటంతో చెబుతూనే ఉంటాడు. కోర్టులో ఉన్న ఆ కేసుని వాళ్ళు లీగల్గా ఓడిపోబోతున్నారని ఆ కేసు వాదించే మన లాయర్, అదే మీ మామయ్య చెప్పాడు. వాళ్ళు ఏ క్షణంలోనైనా కాంప్రమైజ్కి రావచ్చు బావా అని చెప్పాడు. నేను వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తున్నాను. కానీ అంతకన్నా ముందే వాళ్ళు వాళ్ళ పిల్లని నీ జీవితంలోకి పంపించారు. ఆ పిల్లతో గయ్యాలి వేషాలు వేయించి మన ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేకుండా చెయ్యాలని, అలా చేస్తే కేసు విషయంలో మనం వెనకడుగు వేస్తామని వాళ్ళ ఆలోచన అయ్యుంటుంది. ఈ నారాయణ అంటే ఏంటో తెలిసి కూడా వాళ్ళు ఇలాంటి పని చేశారు. సరే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. కానీ నీ భార్యకి నువ్వొక మాట చెప్పు. ఏం చెప్పాలి నాన్నా? మంచికో చెడుకో ఆ పిల్ల ఈ ఇంటికి కోడలైపోయింది. ఆ బంధానికి విలువ ఇచ్చి ఉంటుందా ఉండమను. లేదా వాళ్ళ మావయ్యల తొత్తుగా ఇక్కడ ఇంట్లో చిచ్చు పెట్టాలని చూస్తే మాత్రం నీక్కూడా ఈ ఇంట్లో కానీ మన ఆస్తుల్లో కానీ చోటుండదు, వాటా రాదు. ఆ విషయం గుర్తుపెట్టుకొని ఇద్దరూ మసులుకోండి అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ధనుంజయ్ తండ్రికి ఇలా సంజాయిషీ ఇస్తాడు. లేదు నాన్న, నా వెనుక వాళ్ళందరూ ఇంత కథ నడుపుతున్నారని నాకు నిజంగా తెలియదు నాన్న. నేను ఇంతకాలం మీ ముందుకి రానిదల్లా కేవలం నేను మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాననే అపరాధ భావంతో తప్ప మరో ఆలోచన లేదు నాన్న. కానీ నేనలా చేసొచ్చినా మీరు అమ్మా నన్ను క్షమించి స్వాగతించారు. ఆ ఆదరణ నేను వదులుకోలేను నాన్న. ఇకపై నా బాధ్యతల్ని నేను మర్చిపోను. ఇంతకాలం మీకు ఆసరాగా ఉండలేకపోయినందుకు నన్ను క్షమించండి నాన్న అని ధనుంజయ్ తండ్రికి క్షమాపణ చెప్తాడు. అప్పుడు నారాయణ ఇలా బదులిస్తాడు. సరే, అది చూద్దాం. ఇంతకాలం మీ అందరికైనా చిన్నాడైన సురేష్ గాడొక్కడే నాకు ఇంటికి దన్నుగా నిలబడ్డాడు. అటువంటిది వాడి మీద కూడా నీ భార్య నోరు పారేసుకుందంట. ఈరోజు నువ్వు కాని నీ అన్న కాని ఇలా చదువుకొని ఉద్యోగాలు వెలగబెడుతున్నారంటే అది వాడు తన జీవితాన్ని పణంగా పెట్టి మీకు పెట్టిన భిక్ష అని గుర్తుపెట్టుకోండి. నీ భార్యకి ఇదే విషయం విడమరిచి చెప్పు.
అని నారాయణ గట్టిగా చెప్తాడు. ధనుంజయ్ గడగడలాడిపోతాడు. సువర్ణ మీద పీకల వరకు కోపం పుట్టుకొస్తుంది అతనికి. ఈ విధంగా ఉదయం జరిగిన విషయం మొత్తం తన కళ్ల ముందు మళ్లీ కదలాడింది. సువర్ణ వల్ల తను తన తండ్రి ముందు దోషిగా నిలబడవలసి వచ్చినందుకు అతని రక్తం మరుగుతూ ఉంది. అలా ఆ రాత్రికి భార్యాభర్తలిద్దరూ ఎడముఖం పెడముఖంగా పడుకున్నారు. ఇక తెల్లవారుతుంది. ఇంట్లో ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగానే లాయర్ వీరభద్రం వస్తాడు. అతన్ని చూసి నారాయణ ఇలా అంటాడు, రారా బామర్ది, మళ్ళీ ఏ తలనొప్పులు వెంటబెట్టుకొచ్చావో అని చమత్కారంగా అంటాడు. అప్పుడు లాయర్ వీరభద్రం ఇలా బదిలిస్తాడు, లేదు బావా, ఇప్పుడు నేను లాయర్గా రాలేదు, చుట్టంగానే వచ్చాను అని కాస్త దిగులుగా అనేసరికి నారాయణ ఆ దిగులు గమనించలేక లలితని పిలుస్తూ ఇలా అంటాడు, ఏవోయ్ లలిత, విన్నావా, మీ వీరభద్రం అన్నయ్య చుట్టంగా వచ్చాడంటివాళ అని నారాయణ అనటంతో లలిత వస్తూనే ఇలా అంటుంది.
మరి బావగారింటికొచ్చేటప్పుడు చుట్టంగా కాక ఇంకెలా వస్తాడు? రా అన్నయ్యా, కూర్చో, నీళ్లు తీసుకొస్తాను.
అని లలిత వెళ్ళబోతూ ఉంటే వీరభద్రం ఇలా బదులిస్తాడు, నువ్వెందుకు చెల్లెమ్మ ఎళ్ళటం, పెద్ద కోడలు రుక్మిణి వచ్చేసిందిగా, తనని దెమ్మను అని వీరభద్రం అనటంతో నారాయణ లలిత ఇద్దరూ షాక్ అవుతారు. తమ ఇంటికి కోడలు వచ్చిన సంగతి తెలిస్తే తెలుసుండొచ్చు, కాని పేరు పెట్టి అంత చనువుగా చెబుతున్నాడేంటా అని అలా ఒక్క క్షణం ఉండిపోతారు ఆ దంపతులు. సువర్ణ విషయం బట్టబయలు కావటంతో ధనుంజయ్ ఇకపై భార్యతో ఎలా ఉండబోతున్నాడు? నారాయణ్ణి మానసికంగా దెబ్బ కొట్టాలనుకున్న దొరబాబు పాచిక ఎదురుపడ్డంతో ఇప్పుడు వాళ్ళ పరిస్థితేంటి? ఇప్పటికే చిన్న కోడలి విషయంలో తలపట్టు కూర్చున్న నారాయణ వాళ్ళకి ఇప్పుడు వీరభద్రం రాకతో పెద్ద కోడలు రుక్మిణి గురించి కొత్తగా తెలియబోయే విషయం ఏంటి? ఇలాంటి ఉత్కంఠమైన ప్రశ్నలకి జవాబులు మునుముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.